తల ఒకటి ఇచ్చేస్తే పట్టుకుంటే బాగుంటుంది. వస్తాయి వస్తాయి, ఇటు పక్కకు బయలుదేరాలి.
ఫోటో తీసుకున్నా.
వచ్చేయి.
సార్ సార్ అందరూ ఒకసారి చూడండి సార్ ఇటు. అన్న కొంచెం బ్యాక్ రా. సార్ సార్ అందరూ ఒకసారి చూడండి. పాంప్లెట్ ఇటు పెట్టు రాజన్న.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలనేటటువంటి కూటమి నేతల ఆలోచనను వ్యతిరేకిస్తూ నిరసనగా చేపట్టేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి నెల్లూరు రూరల్ మండలం మరియు మున్సిపల్ వార్డ్స్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పలు ప్రజా సంఘాలు అందరితో కలిసి మా వ్యతిరేక నిర్ణయాన్ని ఒక విజ్ఞాపన పత్రంలో తీసుకొని వెళ్ళి అధికారులకు సమర్పించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు దర్గా దగ్గర నుంచి నెల్లూరు రూరల్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి అక్కడ అధికారులకి ఆ విజ్ఞాపన పత్రం అందజేయటం జరుగుతుందని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పూర్తి అండదండలు అందించి వారందరూ కూడా అందరి అభిప్రాయాన్ని సేకరించి మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది దర్గా కాడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి మేమందరం ర్యాలీగా అక్కడికి వెళ్ళి వినతి పత్రం అందిస్తాము. ప్రైవేటీకరణ అనేది మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి చాలా కష్టమైన ఇదవుతుంది ఫీజులు కట్టేదానికి. అందు అందుకని మేము ర్యాలీగా మేము నిరసన తెలుపుతూ ఉన్నాం.